స్థానిక లలితానగర్ మెయిన్‌రోడ్లో వేంచేసియున్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయ ప్రాంగణంలో శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ గణపతి హోమం, శాంతి హోమాలను భక్తి శ్రద్ధలతో జరిపించారు. శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద నాగేంద్ర దంపతులు, తాతాజీ దంపతులు, సతీష్ దంపతుల చేతుల మీదుగా వేద పండితులు శ్రీ లక్ష్మీ గణపతి హోమం, శాంతి హోమాన్ని జరిపించారు. లోక కళ్యాణార్థం జరిగిన ఈ హోమాల్ని భక్తులు తరలివచ్చి తిలకించారు. వేద పండితుల మంత్రోచ్చరణలతో లలితానగర్ ప్రాంతం మారుమ్రోగింది. శాస్త్రోక్తంగా హోమాల విశిష్టతలను తెలియజేస్తూ ముగ్గురు దంపతుల చేతుల మీదుగా హోమ ద్రవ్యాలతో పూజలు నిర్వహింపజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక పెద్దలు ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, నామనవాసు, శ్రీపాద మోహన్, అన్నవరం రామకృష్ణ, లలితానగర్ friend circle, Abhayanjaneya friend circle సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు.
సిద్ధిరస్తు. లక్ష్మీదేవికి గణపతికి నమస్కారం చేసుకోండి. లక్ష్మీ ఇప్పుడు ఇప్పుడు దాకా చెప్పింది రెండు కలిపి మన్యురింద్రాయ నమః. ఓం స్వాహ ఇష్టే మన్యావిదత్తం సాధ్యామదాసమాయత్మజా సహస్రతే సహసా సహస్రత
మన్యురేవాసరేవ మన్యురహోతా వరుణో జాతవే మన్యం విషైలతే మానుషీర్యా పాహినో మన్యోతపస
మన్యో తపసస్తవీయాం తపసోనో అమిత్రః వృత్రః దస్సుః చ విశ్వామః.
తం హి మన్యో అభిభూత్యోజా స్వయంభూర్భామో సహ వానస్వా
అభాగస్సన్నపరేతోస్మిత భక్తత్వా
అస్యుపమే సర్వాన్ ప్రదేజేన సహురే విశ్వధాయः మన్యో వజ్రన్నభిమా మాపవృత్స్వహనా వదస్యో స్వాహా.
అభాగస్సన్నపరేతోస్మిత భక్తత్వా తపసశ్చ ప్రచేతः మన్యో
మన్యాకృతిర్జహేలాహో స్వాతనోర్భే అస్యుపమే హజర్వాన్ ప్రదేజేన సహురే విశ్వధాయः వదస్యో నృతమోధ్యాపే స్వాహా.
వృత్రాణి జఘ్నాభూరి జుహోదేంద్రణం మధ్వమక్రమపాంశుమం ప్రథమాపి భావా స్వాహా.
మన్యా సరథమారుగంతో హర్యో జయంతధానాహృదయే సుచత్రవః పరా
వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
దాశరథ ధీమహి
తన్నో రామచంద్రః ప్రచోదయాత్.
రాజాయ విద్మహే భూపుత్రీ చ ధీమహి
తన్నః సీతాః ప్రచోదయాత్ స్వాహా.
వేయండి. నమస్కారం చేసుకొని చెప్పండి. సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య.